కాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నటువంటి పాకిస్తాన్. ఇప్పుడే పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ బతిలాడుకుంటున్నాడు, మీరు యుద్ధాన్ని ఆపివేస్తే మేము కూడా యుద్ధాన్ని ఆపివేస్తామని. సిగ్గులేనటువంటి నీచమైనటువంటి పాకిస్తాన్ అది. జీ సెవెన్ నేషాల నేషన్స్ నుంచి, అంటే జీ సెవెన్ దేశాల నుంచి, అదేవిధంగా చైనా నుంచి, అమెరికా నుంచి మన మీద యుద్ధాన్ని ఆపమని ఒత్తిడి తెస్తూ బతిలాడుతూ కాళ్ళు పట్టుకుంటుంది. ఎవరు దీన్ని ప్రారంభించారు? ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో ఉగ్రవాదులతోటి ఘోరాతి ఘోరమైనటువంటి మానవాళి సిగ్గుపడేటువంటి స్థాయిలో చర్య జరిపి మనుషుల్ని చంపి దీన్ని ప్రేరేపించి యుద్ధంలో తీసుకొచ్చింది. ప్రతీకారంగా మనం కేవలము మే ఏడో తారీఖు నాడు ఉగ్రవాద దాడుల్ని మాత్రమే, ఉగ్రవాద శిబిరాల్ని మాత్రమే నాశనం చేశాం. జైషే మహమ్మద్, లష్కర్ ఈ తైబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ ఈ మూడు ఉగ్రవాద సంస్థల యొక్క శిబిరాలను నేలమట్టం చేశాం. వంద మంది దాకా చనిపోయారు. అందులో జైషే మహమ్మద్లో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, అదేవిధంగా లష్కర్ ఈ తైబా యొక్క ముఖ్యమైనటువంటి ఉగ్రవాద నాయకులు చనిపోయారు. వాళ్ళకి పెద్ద ఎత్తున వాళ్ళని ఏదో దేశభక్తులుగా, వీరులుగా, సైన్యానికి చెందిన వాళ్ళుగా అంత్యక్రియలు కూడా జరిపించింది పాకిస్తాన్. దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి పని. ఆ తర్వాత మళ్ళీ మనం ఆగాం. అది మన పాకిస్తాన్లో, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి ఉన్నటువంటి ప్రాంతాల నుంచి మళ్ళీ తిరిగి మన మీద దాడులకు వచ్చింది. ముఖ్యంగా పంజాబ్, హర్యానా, రాజస్థాన్, పాకిస్తాన్, కాశ్మీర్ ఈ ప్రాంతాల మీద దాడి చేసింది. చేసి మన యొక్క మిలిటరీ స్థావరాలని, మన యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్థావరాల మీద ఎయిట్ చేసి దాడులు చేసింది. వాటి మొత్తాన్ని మనం సంపూర్ణంగా తిప్పికొట్టాం. కాబట్టి వాళ్ళు మన మిలిటరీ స్థావరాల మీద దాడులు చేశారు కాబట్టి మళ్ళీ పోయి మనం వాళ్ళ మిలిటరీ స్థావరాల మీద దాడులు చేశాం. దాడులు చేసి రావల్పిండి, సియాల్కోట్, లాహోర్ ఈ ప్రాంతాల మీద వాళ్ళ యొక్క ఎయిర్ బేసెస్ని నాశనం చేశాం. ఆ తర్వాత అది మళ్ళీ తిరిగి మన మీద దాడులు చేసింది. ఉదయం నుంచి మన పౌర కేంద్రాల మీద దాడులు చేయడం అనేది మనకు దుర్మార్గమైన చర్య. అయినప్పటికీ భారత్ సంయమనం పాటిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఇంతవరకు సివిలియన్స్ పోలేదు, పోము కూడా. చాలా టార్గెటెడ్గా ఏం పెట్టి నిన్న కరాచీ రేవుపట్నంలో దాన్ని ధ్వంసం చేయడం కానీ ముఖ్య స్థావరాలని, అదేవిధంగా ఉదయం నుంచి కూడా వాళ్ళ ఎయిర్ బేసెస్ ఏమున్నాయో ఎయిర్ బేస్ని ఒక్కోదాని ఒక్కోదాన్ని కూలుస్తూ వస్తున్నాం. మొత్తం ఉన్నటువంటి ఎయిర్ బేసెస్లో ముప్పై ఆరు ఎయిర్ బేసెస్లు ఉంటే వాటిలో ఇప్పుడు దాదాపుగా మనకు వచ్చిన వార్తల ప్రకారం తొమ్మిది పది ఎయిర్ బేసెస్ బద్దలైపోయినాయి. అక్కడ ఉన్నటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థలు ఛిద్రమైపోయినాయి. మన యొక్క విమాన గుర్తింపులు, మన యొక్క యుద్ధ విమానాలు గుర్తించాల్సినటువంటి వ్యవస్థలు ఏవైతున్నాయో అవాక్స్ లాంటి వ్యవస్థలు, వాటిని మనం భస్మీపట్లం చేసేసాం. కాబట్టి మనం యుద్ధమే చేస్తున్నాం, ప్రతీకారమే చేస్తున్నాం.
కాబట్టి చాలా పద్ధతిగా, చాలా సంయమంగా, చాలా ఓర్పుగా, ఓపికగా మనం ఎస్కలేట్ చేయటం లేదు. మొదట్లో చెప్పినట్టుగానే మనం నాన్ ఎస్కలేటరీ పాలసీని పాటిస్తున్నాం, ప్రతీకారమే చేస్తున్నాం. రెండో వైపున మనము పర్పస్ఫుల్గానే యుద్ధమే చేస్తున్నాం. యుద్ధానికి సంబంధించినటువంటి స్థావరాల మీద వెళ్తున్నాం మనం. కానీ వాళ్ళు అలా చేయటం లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు అర్థమవుతుంది, ఈ పాటికి వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది, ఎంత యాక్యురేట్గా మనం గురిపెట్టి కొడుతున్నాం వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ యొక్క కేంద్రాలు మొత్తాన్ని కూడా, ఎయిర్ బేస్ల మొత్తాన్ని కూడా, రేవు పట్టాల మొత్తాన్ని కూడా బద్దలు బద్దలు కొట్టేస్తున్నాం. వాళ్ళ జోలికి పోవట్లేదు, వ్యవస్థల జోలికి పోవట్లేదు, వాళ్ళ యొక్క నాగరిక వ్యవస్థల జోలికి మనం పోవట్లేదు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొక రెండు రోజులు గడిచే పని అయితే సర్వనాశనం అయిపోతామని పాకిస్తాన్కి అర్థమైంది. మరొక పేరు బెలూచి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దూసుకొచ్చింది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అంతకుముందు ఎప్పటి నుంచో ఫైట్ చేస్తుంది. ఈ మూడో రోజు నుంచి విజృంభించింది. క్వెట్టా నగరం బలూచిస్తాన్ యొక్క రాజధాని, దాన్ని ఆక్రమించింది. అనేక ప్రాంతాలని అది వసిపరుచుకుంటూ వస్తుంది వైపున. ఈ రోజున ఉదయం ఈ యొక్క చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఏది ఉందో ఆ కారిడార్కి తీసుకెళ్తున్న సరుకులను ఆపింది. అక్కడ ఖనిజ వనరులను ఎత్తుకుపోతుంటే వాటి మీద దాడి చేసింది, దాన్ని ఆపింది, హెచ్చ హెచ్చరించింది పాకిస్తాన్ని. బహుశా ఇంకొక రెండు రోజులు ఆగితే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ విజయం సాధిస్తుందని కూడా అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ నయవంచన కుక్క నక్క ఈ పాకిస్తాన్ నమ్మడానికి లేదు. ఇది మళ్ళీ సంధి అంటోంది. మన ప్రజలు ఆలోచిస్తున్నట్టున్నారు. ప్రధానమంత్రి గారి దృష్టికి వెళ్ళింది. అమెరికా ప్రెసిడెంట్ కూడా మాట్లాడారనే వార్తలు వస్తున్నాయి. కానీ ఏది ఏమైనా ఉగ్రవాదాన్ని సర్వనాశనం చేసిన దాకా భారతదేశము తన ఏ ప్రయత్నాన్ని, whether kinetic wars or non kinetic wars. Kinetic wars అంటే ఫిజికల్గా యుద్ధం చేయటం, నాన్ కైనటిక్ వార్స్ అంటే ఇంకా వేరే పరమైన చర్య చేపడతాం. చేపట్టి ఆర్థిక పరంగానో, కమ్యూనికేషన్ రంగంలోనో, మరొకటో మరొకటో మనం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అంతం చేయటం, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మనకు ఖచ్చితంగా చూసుకోవటం, బలూచిస్తాన్ తిరిగి మళ్ళీ స్వతంత్ర దేశంగా ఏర్పడటం, ఈ కండిషన్స్ అనేవి జరిగి తీరాలి. అది యుద్ధం ద్వారా జరుగుతుందా, సంధి ద్వారా జరుగుతుందా వేచి చూద్దాం. ఒక ముఖ్యమైనటువంటి అంశాలకు మనం ప్రవేశించాం, ఘట్టంలోకి మనం ప్రవేశించాం. ఇటు ఇటువంటి వీడియోల కొరకు మీరు మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీకు నేను సర్వదా వాటికి రిప్లైస్ ఇస్తాను. జై హింద్, భారత్ మాతాకి జై.